హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను ఉషా శ్రీహరి. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ చాలా హెల్తీగా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి మార్నింగ్ వ్లాగ్ అనమాట. పొద్దున్నే చాలా అంటే చాలా ప్రశాంతంగా అయితే ఉందన్నమాట. పొద్దున్నే ఇంత ప్రశాంతంగా ఉండాలి అంటే నైట్ అంతా కిచెన్ ఈ విధంగా పెట్టుకుంటేనే హాయిగా ఉంటుంది. లేదంటే లేవగానే ఆ స్టవ్ గిన్నెలు చూసి టెన్షన్ వచ్చేస్తుంది అనమాట, పని ఇంకా అవ్వలేదని చెప్పి. సో మొత్తం అన్నీ నైట్ క్లీన్ చేసి పెట్టుకున్నాను కాబట్టి ఇంకా ఇమీడియట్గా వంట అయితే స్టార్ట్ చేసుకోవడం అనమాట. సో ఈరోజు అయితే లంచ్ బాక్స్లోకి పులావ్ ఇంకా వంకాయ కర్రీ చేద్దామని అయితే అనుకుంటున్నాను అనమాట. సో ఇంకా పులావ్ కోసం అయితే బాస్మతి రైస్ని అయితే కడిగేసుకుంటున్నాను. ఇక్కడ నేను వచ్చేసి 1 గ్లాస్ వరకు అయితే బాస్మతి రైస్ తీసుకున్నాను అనమాట. సో కొద్దిగా వాటర్ వేసుకుని 2 టైమ్స్ అయితే క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వంకాయ కూర కోసం అయితే వంకాయల్ని కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఈలోపు రైస్ నానుతూ ఉంటాయన్నమాట. ఒక అరగంట పాటు నానితే చాలా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ చిన్న చిన్న గుత్తి వంకాయలు అనమాట. వీటిని అయితే ఇలా 4 భాగాలుగా కట్ చేసుకుంటున్నాను. కట్ చేసుకుని ఒకసారి చూసుకుంటే పుచ్చులు ఏమైనా ఉంటే చక్కగా అనిపిస్తుంది అనమాట. సో అన్నిటినీ కూడా కట్ చేసేసుకుని పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడైతే స్టవ్ వెలిగించేసి ఒక ప్యాన్ అయితే పెట్టుకున్నాను. ఇందులో 2 గిన్నెల వరకు నూనె అయితే యాడ్ చేశాను అనమాట. నూనె కొంచెం హీట్ అయిన తర్వాత ఈ కట్ చేసుకున్న వంకాయలన్నిటిని ఇందులో వేసేసుకుంటున్నాను అనమాట. సో ఈ వంకాయలన్నీ వేసేసుకుని చక్కగా మూత పెట్టుకుని సిమ్లో మగ్గించుకుంటే వంకాయలు చక్కగా మంచిగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇంకా వంకాయలని సిమ్లో పెట్టేసి మసాలా కోసం అయితే వేరే ప్యాన్ తీసుకుని 2 టేబుల్ స్పూన్ల వరకు వేరుశనగ పప్పులు అయితే వేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, ఎండు కొబ్బరి, చెక్క, లవంగాలు వేసేసుకుని దోరగా ఫ్రై చేసుకుని, ఫ్రై అయిన తర్వాత వీటిని చల్లార పెట్టుకుని మిక్సీ చేసి పేస్ట్ చేసేసుకుంటే గ్రేవీ కోసం అయితే రెడీ అయిపోతుంది అనమాట. సో నేను పావు కేజీ వంకాయలే తీసుకున్నాను. సో అందుకని తక్కువ తక్కువ మసాలాలు అయితే తీసుకున్నాను అనమాట. సో ఇంకా ఇక్కడ వచ్చేసి వంకాయలు కొంచెం కలర్ అయితే చేంజ్ అయ్యి కొంచెం సాఫ్ట్గా అయితే అయినాయి. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకొని మళ్ళీ వంకాయలన్నింటినీ కూడా ఒకసారి టర్న్ చేసేసుకుని మూత పెట్టేస్తున్నాను. ఈలోపు ఇంకా పులావ్ కోసం అయితే కుక్కర్ తీసుకున్నాను. కుక్కర్లో కొద్దిగా నూనె అయితే యాడ్ చేసుకుని ఇందులో బిర్యానీకి కావాల్సిన మసాలా దినుసులు అయితే రెడీ చేసి ప్లేట్లో పెట్టుకున్నాను అనమాట. వీటన్నిటినీ కూడా ఇప్పుడు నూనె కాగిన తర్వాత ఈ బిర్యానీ దినుసులన్నీ వేసేస్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి నేను షాజీరా, చెక్క, బిర్యానీ ఆకు, లవంగాలు, చెక్క, యాలుక్కాయలు 2 వేసుకున్నాను. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు, అలాగే టమాటా ముక్కలు, పచ్చిమిర్చి వేస్తున్నాను అనమాట.
ఇది కొంచెం ఫ్రై అయ్యేలోపు సిమ్లో పెట్టేసుకుని మూత పెట్టేశాను. ఇంకా ఈలోపు వంకాయలు అయితే చక్కగా సాఫ్ట్గా అయిపోయినాయి. వీటిని ప్లేట్లోకి తీసేసి పక్కన పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఇందులో నూనె ఉంది కదా, అదే సరిపోతుంది. దాంట్లోనే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అలాగే టమాటా ముక్కలు కూడా వేసేసుకుని సిమ్లో పెట్టుకుని చక్కగా ఉల్లిపాయలు టమాటాలు సాఫ్ట్గా అయ్యే వరకు అయితే మగ్గించేసుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ ఇక్కడ పులావ్ కోసం పెట్టిందంతా అయితే చక్కగా మగ్గిపోయింది. ఇంక ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. పుదీనా లేదనమాట, పుదీనా వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. సో ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుని చక్కగా ఫ్రై చేసేసుకుంటున్నాను. ఈలోపు ఇక్కడ ఉల్లిపాయలు టమాటాలు చక్కగా మెత్తగా అయిపోయినాయి. ఇంకా ఇందులో కూడా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. తర్వాత ఇందాక వేయించిన మసాలా దినుసులన్నింటినీ మిక్సీ వేసేసి చక్కగా పేస్ట్ అయితే చేసేసుకున్నాను. ఆ పేస్టే మన కర్రీకి గ్రేవీ బాగా వస్తుందన్నమాట. సో అదైతే వేసేసుకుని కొంచెం ఈ గ్రేవీ అంతా ఫ్రై అయ్యే వరకు సిమ్లో పెట్టేసి స్టవ్, ఇంకా కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం కారము అలాగే కొంచెం పసుపు కొంచెం ఉప్పు వేసుకొని ఈ మసాలా అంతా ఇంకొంచెం ఫ్రై అయ్యే వరకు అయితే ఫ్రై చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఇప్పుడు కుక్కర్లో అయితే మసాలా అంతా బాగా ఫ్రై అయిపోయింది. ఇందులో బాస్మతి రైస్తో కలిపేసి వాటర్ వేసేస్తున్నాను. ఇందాక కడిగినప్పుడే నీళ్ళైతే కొలిచి పెట్టుకున్నాను అనమాట. ఒక గ్లాస్ బియ్యంకి 2 గ్లాసులు వాటర్ అయితే వేసాను. తర్వాత కొంచెం ఒక స్పూన్ నెయ్యి వేసుకుని ఉప్పు ఒక స్పూన్ వేసుకుని ఒకసారి కలుపుకొని టేస్ట్ చూసి ఉప్పు సరిపడా ఉంటే ఇంకా మూత పెట్టేసుకుంటాను అనమాట. ఉప్పు అయితే టేస్ట్ చూసాను, సరిపోయింది. ఇంకా కుక్కర్కి మూత పెట్టేసి 3 విజిల్స్ రానిస్తే పులావ్ అయితే రెడీ అయిపోతుంది. ఫ్లేమ్ వచ్చేసి కొంచెం మీడియంగా పెట్టుకున్నాను అనమాట. సో ఇంకా కర్రీ వచ్చేసి మసాలా అంతా బాగా ఫ్రై అయిపోయింది. ఇందులో కొంచెం చింతపండు పులుసుని అయితే యాడ్ చేస్తున్నాను. ఇది మిక్సీలో గ్రేవీ ఉంది కదా, అందులో వేసేసాను అనమాట. అది గ్రేవీ వేస్ట్ అవ్వకుండా, సో అందుకని చింతపండు పులుసు కలర్ తెల్లగా ఉంది. సో ఇంకా చింతపండు పులుసు కూడా వేసేసుకుని కొంచెం ఉడికిన తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయలన్నింటినీ కూడా ఇందులో అయితే వేసేసాను. వంకాయలు వేసిన తర్వాత మరీ కలిపేస్తే కలిసిపోతుంది అనమాట. చక్కగా దూరం దూరంగా పెట్టేసుకుని కాసేపు సిమ్లో మగ్గించుకుంటే చక్కగా నూనె పైకి తేలి గుత్తి వంకాయ మసాలా గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇందులో కొత్తిమీర అయితే చల్లేసుకున్నాను అనమాట. పులావ్లోకి వెజ్ కర్రీస్లో బెస్ట్ కాంబినేషను, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా ఇప్పుడైతే కుక్కర్ విజిల్ చల్లారింది. ఇంకా లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేసేస్తున్నాను. కొంచెం పులావ్ పెట్టేసి కొంచెం కర్రీ వేసేసి ఇంకా కొద్దిగా రైతా చేశాను అనమాట. పెరుగు వేసేసుకొని చక్కగా లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేస్తాను.
ఇంకా ఇక్కడ స్నాక్స్ వచ్చేసి ఒక సున్నుండ, అలాగే నిన్న రవ్వ మ్యాంగో కేక్ చేశాను అనమాట. అదైతే పెట్టేసి ప్యాక్ చేసేసాను. ఇంకా లంచ్ బాక్స్ కూడా రెడీ అయిపోయింది. మ్యాంగో రవ్వ కేకు రెసిపీ కూడా పైన ఐకార్డ్స్లో వస్తుంది, కావాలంటే క్లిక్ చేయండి. ఇంకా లంచ్ బాక్స్ అయితే ప్యాకింగ్ అయిపోయింది. వీళ్ళు ఇంకా వెళ్ళిన తర్వాత ఈవినింగ్ తినడం కోసం అయితే బీట్రూట్ హల్వా అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. హల్వా కోసం అయితే అర కేజీ బీట్రూట్ తీసుకున్నాను నేను. అర కేజీ బీట్రూట్ చక్కగా పీల్ తీసేసుకుని తురిమేసి అయితే పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇంకా తర్వాత ఒక పెద్ద ప్యాన్ పెట్టేసుకుని పావు కప్పు వరకు నెయ్యి అయితే వేసుకున్నాను. నెయ్యి వేసుకుని తురిమిన బీట్రూట్ వచ్చేసి నాకు ఇక్కడ 2 కప్పుల వరకు అయిందనమాట. సో మెజర్మెంట్ కోసం కప్పుతో అయితే తీసుకున్నాను. 2 కప్పులు బీట్రూట్ వేసేసి చక్కగా మూత పెట్టేసి సిమ్లో పెట్టుకుంటే బీట్రూట్ చక్కగా సాఫ్ట్గా మగ్గుతుందనమాట.
సో నాకైతే బీట్రూట్ ఇలా సాఫ్ట్గా మగ్గడానికి పావు గంట టైం అయితే పట్టిందనమాట. 15 నిమిషాల తర్వాత చక్కగా ఈ విధంగా మెత్తగా అయిపోయింది. ఇంక ఇప్పుడు దీంట్లో బీట్రూట్ మునిగే వరకు చక్కగా పాలు అయితే పోసేసుకోవాలన్నమాట. పాలు పోసిన తర్వాత మళ్ళీ మూత పెట్టేసుకుని ఈ పాలల్లో బీట్రూట్ బాగా ఉడుకుతుంది. మళ్ళీ కొంచెం సేపు మగ్గ పెట్టుకోవాలన్నమాట. అప్పుడు పాలంతా ఎగిరిపోయి చక్కగా ఇంకా సాఫ్ట్గా అవుతుంది బీట్రూట్. ఇప్పుడు చూద్దాము, చక్కగా పాలు అయితే మ్యాక్సిమం ఇంకిపోయినాయి అనమాట. ఇంకా ఇందులో వచ్చేసి షుగర్ అయినా వేసుకోవచ్చు, లేదంటే బెల్లం అయినా వేసుకోవచ్చు. కొంచెం హెల్తీగా కావాలని చెప్పి నేనైతే బెల్లం యాడ్ చేస్తున్నాను. ఇక్కడ 2 కప్పుల బీట్రూట్ తురుము కదా, నేను వచ్చేసి ఇక్కడ 1 కప్పు బెల్లం అయితే యాడ్ చేసుకున్నాను. బెల్లం వేసిన తర్వాత చక్కగా కలిపేసుకుని ఆ బెల్లం అంతా కరిగి దగ్గరకు వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఒక 5 మినిట్స్ అయితే మళ్ళీ టైం అయితే పడుతుంది. తర్వాత బాగా దగ్గరకు వచ్చేసి బెల్లం అది కరిగిన తర్వాత ఇంకొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యి బాగా దగ్గరకు వస్తుంది. ఇప్పుడు ఇందులో 1 స్పూన్ వరకు యాలుక్కాయల పొడి అయితే వేసేసుకున్నాను అనమాట. తర్వాత ఈ విధంగా హల్వా అనేది ప్యాన్ నుంచి చక్కగా తిప్పుతుంటే సపరేట్గా రావాలన్నమాట. ఇప్పుడు ఇంకా హల్వా రెడీ అయిపోయినట్టే. సో దీన్ని అయితే ఇంకా ఒక సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. బీట్రూట్ మన హెల్త్కి చాలా మంచిది, చాలా విటమిన్స్ అండ్ మినరల్స్ ఉంటాయన్నమాట. సో జ్యూస్ తాగడానికి ఇష్టపడిన వాళ్ళు అట్లీస్ట్ మనం ఇలా స్వీట్ చేసుకుని అయినా కూడా చక్కగా తినొచ్చు అనమాట. సో స్నాక్ లాగా కూడా బాగుంటుంది, అలాగే హెల్తీ కూడా. ఇప్పుడు ఇందులో కొంచెము బాదాంని నేను తరిగేసుకుని నెయ్యిలో ఫ్రై చేసుకుని అయితే వేసుకున్నాను అనమాట. కిస్మిస్లు వేస్తే ఇంకా స్వీట్గా అయిపోతుందని చెప్పి బాదం ఒకటి వేసాను, జీడిపప్పులు కూడా వేసుకోవచ్చు అనమాట. సో ఇంకా బీట్రూట్ హల్వా కూడా అయితే రెడీ అయిపోయింది. సో ఈరోజు వ్లాగ్ అయితే ఇదనమాట. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, చాలా సపోర్టివ్గా ఉంటుంది. Thank you so much for watching.